శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Welcome to live with God. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత. ప్రియులారా రండి, ఈ దినపు వాక్య భాగాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. ఈ దినపు వాక్య ధ్యానం కొరకు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి లేఖన భాగము యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము చివరి వచనము, చివరి నుండి మూడో లైను మనం చదువుదాం చూడండి. ఆ దినమున యెహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయువారందరూ రక్షింపబడుదురు. మంచి మాట, ఆయనకు ప్రార్థన చేయువారందరూ రక్షింపబడుదురు. దేవునికి ప్రార్థన చేయువారిని ఆయన ఎప్పుడూ చేయి విడవడు. ఆయన శరణుజొచ్చు వారిని, ఆయనను వేడుకునే వారిని, ఆయన యొక్క సహాయాన్ని కోరేవారిని, ఇదిగో ఆయన పైన ఆధారపడేవారిని దేవుడు ఎప్పుడూ నిర్లక్ష్యం చేయడు, ఆయన త్రోసివేయడు. ఆయన శరణుజొచ్చు వారిని ఆయన ఎప్పుడు ఆదరించు దేవుడై ఉన్నాడు, ఆయన ఎప్పుడు బలపరచు దేవుడై ఉన్నాడు, ఆయన కృపను అనుగ్రహించు దేవుడై ఉన్నాడు. ప్రియులారా, మీ అందరికీ తెలుసు కదా, బైబిల్ గ్రంథంలో విశ్వాస వీరులు అనేక మంది, దేవుని యొక్క బిడ్డలు అనేక మంది ప్రార్థనతోనే తమ జీవితాలలో గొప్ప గొప్ప ఆశ్చర్య కార్యాలను చేశారు. గొప్ప గొప్ప ఆశ్చర్య కార్యాలను వారి జీవితంలో వారు చూశారు. ఎలా అంటే ప్రార్థన చేయడం ద్వారా దేవుడు వారి జీవితాలలో మహత్కార్యములను, ఆశ్చర్య కార్యములను, గొప్ప గొప్ప కార్యాలను వారు చేసినట్లుగా మనం చూడగలం. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో ఏ భక్తులు కూడా ప్రార్థన లేకుండా వారి జీవితాన్ని కొనసాగించలేదు. దేవుణ్ణి వేడుకోకుండా, దేవుణ్ణి బ్రతిమాలుకోకుండా, దేవుని యొక్క సహాయం లేకుండా, దేవుణ్ణి అడగకుండా వారు ఏవి నిర్ణయాలు తీసుకోలేదు, వారు ఎలాంటి అడుగులు వేయలేదు. ప్రియులారా, ప్రార్థించారు. ప్రార్థన సహాయముతో, ప్రార్థన వలన దేవుడు అనుగ్రహించే ఇదిగో గొప్ప శక్తితో, ఆశీర్వాదాలతో, దీవెనలతోనే, దేవుని యొక్క హస్తపు నీడతోనే వారు బైబిల్ గ్రంథంలో అనేకము సాధించగలిగారు. ఉదాహరణకు మీరు చూసారా, హిజ్కియా గారికి ఆయన రాజై ఉన్నప్పుడు భయంకరమైనటువంటి రోగం ఆయనకు వచ్చేసింది. దేవుడు యెషయాను పంపించాడు. యెషయా, నువ్వు వెళ్ళిపోయి హిజ్కియా చనిపోబోతున్నాడని నువ్వు ఇదిగో హిజ్కియాకి చెప్పు. His హిజ్కియా దగ్గరికి యెషయా గారు వెళ్ళిపోయి మాట్లాడుతున్నారు. ఇదిగో నువ్వు బ్రతకవు, నువ్వు చనిపోతావు గనుక నువ్వేం చేయాలి అని అంటే నీళ్లు చక్కబెట్టుకో అన్నాడు యెషయా గారు. వెంటనే హిజ్కియా ఏం చేశాడో తెలుసా? తన ముఖాన్ని గోడ వైపుకు తిప్పుకొని దేవునికి ప్రార్థన చేశాడు. దేవునికి ప్రార్థన చేశాడు. ప్రార్థన దేవుని యొక్క పరలోక రాజ్యములో ఆ యొక్క రాజ్యం యొక్క తలుపులను తట్టింది.
దేవుని యొక్క హృదయాన్ని కరిగింపజేసింది, దేవుని యొక్క ఇదిగో హృదయాన్ని కదిలింపజేసింది. వెంటనే దేవుడు మరలా ఏమన్నాడు తెలుసా? యెషయా గారితో మాట్లాడుతున్నాడు. యెషయా నువ్వు వెళ్ళిపో, హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడు, ఆయన ప్రార్థన నేను విన్నాను, ఆయన ప్రార్థన నేను విన్నాను, నువ్వు వెంటనే వెళ్ళిపోయి ఆయన కన్నీటి ప్రార్థనకు జవాబు నేను ఇస్తున్నానని నువ్వు మాట్లాడాలి. ఆయన కన్నీటి ప్రార్థనను నేను వ్యర్థం చేయలేదని ఆయనకు అర్థం కావాలి. ఇదిగో ఆయన కన్నీటి ప్రార్థనను నేను విన్నాను, నేను లక్ష్య పెట్టానన్న విషయము ఇదిగో హిజ్కియాకి తెలియాలి. నువ్వు వెంటనే వెళ్ళిపోయేషా, నువ్వు వెళ్ళిపోయి హిజ్కియాతో మాట్లాడు. ఏంటో తెలుసా? ఇంకా పదహైదు సంవత్సరాల ఆయుష్ను నేను హిజ్కియాకు ఇవ్వబోతున్నాను అని దేవుడు సెలవిచ్చాడు. దేవుని ప్రార్థనకి ఎంత శక్తి ఉందో చూసారా? ఇదిగో హిజ్కియా ప్రార్థన చేశాడు, మరణములో నుండి రక్షింపబడ్డాడు. హిజ్కియా ప్రార్థన చేశాడు, భయంకరమైనటువంటి మరణాన్ని తప్పించుకున్నాడు, ఆశీర్వదింపబడ్డాడు, తిరిగి మరలా పదహైదు సంవత్సరాల ఆయుష్ను పొందుకున్నాడు. యోనా గారు వెళ్ళిపోయి నినివే పట్టణానికి సువార్త ప్రకటించినప్పుడు వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఇదిగో వారి యొక్క బట్టలు విప్పేసి గోని పట్ట కట్టుకొని బూడిద పోసుకొని ప్రలాపించారు, రాజుతో సహా ప్రార్థన చేశారు. వారి ప్రార్థనను దేవుడు ఆలకించాడు, వారిని మన మరణంలో నుండి రక్షించాడు. వారికి రావాల్సినటువంటి భయంకరమైన దుర్గతి నుండి దేవుడు కాపాడాడు, దేవుడు తప్పించాడు. ప్రియులారా, మీకు అర్థమవుతుందా? మీరు ప్రార్థిస్తే దేవుడు ఆలకిస్తాడు. ప్రార్థించే వారిని ఆయన ఏం చేస్తాడు తెలుసా? రక్షించే దేవుడు. ప్రార్థించే వారిని కాపాడే దేవుడు. ప్రార్థించే వారికి ఆయన సహాయం అనుగ్రహించే దేవుడు. ఇదిగో మీరు ప్రార్థిస్తున్నారా ప్రతిదినం? ఇదిగో మనుషుల మీద ఆధారపడుట కంటే, మనుషులను నమ్ముకొనుట కంటే, ఇదిగో మనుషుల యొక్క సహాయము కోరడం కంటే దేవుణ్ణి ఆశ్రయించడం మేలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని యొక్క సహాయాన్ని కోరడం అని, దేవునికి ఇదిగో ఆయన పాద సన్నిధిలో ఆయనకు మ్రొక్కి ఆయన యొక్క సహాయాన్ని కోరడం చాలా శ్రేయస్కరమైనది, చాలా శ్రేష్టమైనది. ఆయనను ప్రార్థించండి, దేవుడు తప్పకుండా మీ ప్రార్థనను ఆలకించి మిమ్మల్ని రక్షిస్తాడు. కష్టాల్లో నుంచి, భయంకరమైన ఇబ్బందుల్లో నుండి, ఇరుకుల్లో నుండి, అప్పుల భారంలో నుండి, అనారోగ్యంలో నుండి ఆయన తప్పకుండా మిమ్మల్ని కాపాడగలడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మీరు ప్రార్థించండి, ప్రార్థనతో అనేక విజయాలు మీరు సాధించవలనని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుని ప్రార్థిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలు బట్టి మనలందరినీ దీవించును గాక. ఆమేన్.